ఏండ్లలో రాష్ట్రం చేయలేని పనిని ఆదోనిలో కేంద్రం చేసిందనేది ఆదోని నియోజకవర్గ ప్రజలకు తీసుకొని పోవాలి. నేను అందుకే చెప్తున్నా, ఈరోజు మాతా శిశు ఆసుపత్రి కావచ్చు, ఇక్కడ వచ్చినటువంటి మెడికల్ కాలేజ్ కావచ్చు, అలాగే లాస్ట్ కి రామ్జల అభివృద్ధి కోసం వచ్చినటువంటి NCPL, National Conservation Lake Plan, ఆ యొక్క ఫండ్స్ కావచ్చు, కేంద్రం ఇచ్చినటువంటి ఒక నిధులు అనేటువంటి విషయాన్ని కూడా ప్రజలకు తెలియజేయాలి. అలాగే మైనారిటీలు కూడా చాలా మంది, అంటే ఇది కేవలం ప్రత్యర్థులు చేస్తున్నటువంటి ప్రచారం. నేను అందుకే ఒక్క విషయము, నేను కూడా తరచూ మైనారిటీలతో కలుస్తూ ఉంటా. ఏందయ్యా బాబు మీ సమస్య ఏంది అంటే, వాళ్ళు పైన ఉన్నటువంటి నార్త్ ఇండియాలో జరిగినటువంటి కొన్ని సంఘటనలు, ఎప్పుడో 10-15 ఏళ్ళ కింద జరిగినటువంటి కొన్ని సంఘటనలు. కానీ నేను ఒక్కటి చెప్తున్నా, ఇప్పుడు చాలా సోషల్ మీడియాలో వీడియోలు కానీ మీరు గమనిస్తే మైనారిటీలు ఈరోజు తమ కుటుంబ అభివృద్ధిని కోరుకుంటున్నారు, తమ కుటుంబ సంక్షేమాన్ని కోరుకుంటున్నారు, తమ పట్టణ అభివృద్ధి కోరుకుంటున్నారు, తమ నియోజకవర్గ అభివృద్ధి కోరుకుంటున్నారు తప్పితే ఏ పార్టీ మీద కూడా మైనారిటీలు శత్రుత్వంతో లేరు, లేరు, ఉండబోరు. ఎందుకంటే ఇటువంటి ప్రచారాన్ని మనం విస్తృతంగా మైనారిటీల్లోకి తీసుకొని వెళ్ళి, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మైనారిటీలకు ఏదైతే పెదాలకు తేనె రాసి దుల్హన్ పథకం స్కీమ్ని తీసేశాడో, అలాగే ఇస్లామిక్ బ్యాంక్ పెడతామని ఇస్లామిక్ బ్యాంక్ ఏ రకంగా అయితే తీసేశాడో, మైనారిటీలకు ఏ రకంగా అయితే విదేశీ విద్యకు దూరం చేశాడో, ఇటువంటి విషయాలను మైనారిటీ ఎస్సీ ఎస్టీల్లో మనం తీవ్రంగా తీసుకోపోగలిగితే ఫైనల్ గా చాలా మంది పెద్దలు మాట్లాడే వాళ్ళు ఉన్నారు. నేను మిగతా విషయాలు ముందు ముందు మాట్లాడతా. నేను ఆదోని నియోజకవర్గ ప్రజలకు మల్లప్పగా, జనసేన పార్టీ బాధ్యుడుగా కంటే ఆదోని నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజానికంలో నేను ఒకటి కాబట్టి ఒక్కసారి ఆదోని నియోజకవర్గం కొన ఊపిరితో ఉంది, అది బ్రతకాలంటే పార్థసారథి సార్ గారిని గెలిపించండి అని మాత్రం నేను కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు ఆదోని నియోజకవర్గ అభివృద్ధిని ఆకాంక్షించి ఓటు వేయండి. ఈసారి రాష్ట్ర దేశ సంక్షేమం అభివృద్ధి కంటే ఆదోని నియోజకవర్గ సంక్షేమం అభివృద్ధి అనేది చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్క మహిళలు, ప్రతి ఒక్కరు కూడా ఆదోని నియోజకవర్గ అభివృద్ధినే మీరు ఆకాంక్షించి ఈసారి కమలం గుర్తుకు ఓటేసి పార్థసారథి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, తప్పకుండా జనసేన పార్టీగా మేము కూడా తెలుగుదేశం పార్టీ బీజేపీతో కలిసి ఈ యుద్ధానికి ఈ రోజు మొదలు పెడుతున్నాము. తప్పకుండా ఈ యుద్ధంలో అందరి సారథ్యంలో మేము పనిచేసి తప్పకుండా పార్థసారథి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపిస్తామని తెలియజేసుకుంటూ, నాకు అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.